కేటీఆర్ పై ఏసీబీ కేసుకు సంబంధించి సో ఆ డీటెయిల్స్ లోకి వెళ్తున్నాము. దమ్ముంటే ఫార్ములా ఈపై అసెంబ్లీలో చర్చ పెట్టాలి, అసెంబ్లీలో చర్చకు నేను సిద్ధం అంటూ KTR కమెంట్ చేశారు. ఆ కుంభకోణంపై సభలోనే సమాధానం చెప్తున్నా అంటున్నారు KTR. ఆయన ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి, మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. నేను తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు బాధ కలిగేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేమేదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని దబాయించుడు, ఎంక్వైరీల పేరు మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇదే కదా మీరు చేసేది.
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో number one varicose veins hospital Avis ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ను బుక్ చేసుకోండి.
ఇవాళ మా KTR గారి మీద అన్యాయంగా రాష్ట్రం కోసం ఆయన పనిచేస్తే, రాష్ట్ర ఇమేజ్ను పెంచే ప్రయత్నం చేస్తే KTR గారి మీద కేసు పెడుతున్నారు.
మహేశ్వర్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు,
వాస్తవాలు మాట్లాడితే మా గొంతు నొక్కడానికి ఇవాళ ఈ కార్ రేసింగ్ మీద అసలు
మహేశ్వర్ రెడ్డి గారు.
Thank you అధ్యక్ష.
ఏం తప్పు చేసిండని రేజ్ కార్ రేసింగ్ హైదరాబాద్కు తీసుకొచ్చినందుక, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచినందుక ఏం నష్టం జరిగింది? ప్రభుత్వం ఇచ్చింది. ప్రభుత్వం ఒక మంత్రి అంటే ఇండివిజువల్ కాదు కదా, ప్రభుత్వం నుంచి ఇస్తే మొత్తం ప్రభుత్వమే పెట్టాలా, టోటల్ మొత్తం అందరి మీద, ఒక వ్యక్తి కాదు కదా అక్కడ. ఇక పొలిటికల్గా జైల్లో పెట్టాలనుకున్నారు, ఖచ్చితంగా పెట్టాలనుకుని ఇవన్నీ ప్లానింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. గతంలో కూడా అంతకుముందు కూడా ప్రయత్నం చేసిండ్రు, అది లగచర్లలో పెట్టాలని చెప్పి, అది కాలేకపోయింది. సరే ఎట్లనే KTR గారిని పెట్టాలా, KTR గారిని జైలు వేయాలనుకున్నారు అంతే. ఆయన జైలు వేయాలి, కేసు పెట్టాలి అనుకున్నారు. ఏ రూపకంగానే వేయాలి, ఇది కాకపోతే ఇది మిస్ అయితే ఇంకోటో ఇంకోటో చేస్తారన్నమాట. కానీ మేము చెప్తున్నాము అది మంచి పద్ధతి కాదు. అది దాన్ని ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రతిదీ గమనిస్తుంటారు. ఇలాంటి కక్ష సాధింపు చర్యలు అనేటివి వాళ్ళకి పనికిరాదు. KTR గారిని జైలు పెడితే ఖచ్చితంగా ఆయన కూడా ముఖ్యమంత్రి అవుతాడు, రేపే అవుతాడు జైల్లో పెడితే. ప్రజలందరూ అంటారు, సార్ పో సార్, పో పోయి వచ్చిన మళ్ళీ రోజులకి మళ్ళీ మీకు ముహూర్తం వచ్చినట్లే సార్ అని చెప్తారు. అట్లా.
ఇది పెద్ద సర్ప్రైజ్గానైతే టీఆర్ఎస్ కార్యకర్తలు భావించడం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందే కేవలం KTR గారి మీద, హరీష్ రావు గారి మీద కక్ష సాధించడానికి వచ్చినట్టుగా ప్రజలు భావిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుండి కక్షనే లక్ష్యంగా పనిచేసుకో చేసుకొని పనిచేస్తున్నదనే భావన నెలకొన్నది కదా.